Welcome to VN Reddy properties. ఇప్పుడు మీ ముందుకు ఒక మంచి హౌస్ తీసుకురావడం జరిగిందండి. ఇప్పుడు మీరు చూస్తున్న హౌస్ వచ్చేసి Northfacing హౌస్. ఇది వచ్చేసి 150 గజాలలో లొకేటెడ్ అయిన Northfacing హౌస్. మంచి కాలనీలో ఉంటుందండి హౌస్ వచ్చేసి. మనకి ఇది వచ్చేసి Ramplly విలేజ్ సర్కిల్ నుంచి ఎగ్జాక్ట్లీ 2 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుందండి ఇది ప్రాపర్టీ. రోడ్డుకు చాలా దగ్గరలో ఉంటుంది. హౌస్ ముందు మనకు తార్ రోడ్ ఇవ్వడం జరుగుతుంది. 30 ఫీట్ ఉన్న తార్ రోడ్ ఇస్తున్నారు. టీఎస్బీ పాస్ పర్మిషన్తో ఉన్న హౌస్ ఇది వచ్చేసి మనకు. దీని డైమెన్షన్ చూసుకుంటే మనకు 54 × 25 ఉంటుంది. రోడ్ ఫేస్ మనకు 25 ఫీట్స్, అలాగే డెప్త్ వచ్చేసి 54 ఫీట్ ఉంటుందండి. దీని ప్రైస్ వచ్చేసి మనకు 75 lakhs చెప్తున్నారు. 75 lakhs మనకు మంచి మోడర్న్ హౌస్ రావడం జరుగుతుంది. కాలనీలో ఆల్మోస్ట్ మనకు అన్ని హౌసెస్ కూడా ఫిల్ అయిపోవడం జరిగిందండి. జస్ట్ 2-3 హౌసెస్ మాత్రమే సేల్కి ఉండడం జరుగుతుంది. మంచి కాలనీలో ఉన్న హౌస్ అని చెప్పొచ్చు. ఇది వచ్చేసి హౌస్ మనకు కంప్లీట్గా సెట్ బ్యాక్స్లో ఉండడం జరుగుతుందండి. చూస్తున్నాం కదా, ఇదంతా కూడా మనకు హౌస్కున్న సెట్ బ్యాక్. తర్వాత ఇదంతా కూడా మనకు పార్కింగ్ ఏరియా, అలాగే మెయిన్ డోర్ ఎంట్రీ చూడొచ్చు. చుట్టూ కూడా మనకు వెట్రిఫైడ్ టైల్స్ ఇవ్వడం జరుగుతుంది. స్టెప్స్కి వచ్చేసి మనకు గ్రానైట్ వాడడం జరిగింది. స్టెప్స్ కింద మనకు వాష్ ఏరియా ఇవ్వడం జరిగింది. అలాగే పార్కింగ్ ఏరియాలో చూడొచ్చు. పార్కింగ్ ఏరియాలో కూడా కంప్లీట్గా గ్రానైట్ ఇస్తున్నారు. అలాగే ఇన్బుల్ట్ బోరు మరియు సంప్ కూడా ఉంటుందండి మనకు హౌస్కి వచ్చేసి. ఒకసారి మెయిన్ డోర్ ఎంట్రీ చూడొచ్చు అండి. మెయిన్ డోర్ లుక్ చూడొచ్చు, ఈ విధంగా ఉంటుంది. అలాగే పాల్ సీలింగ్ చూస్తే పీవీసీ షీట్స్తో ఉన్న పాల్ సీలింగ్ ప్రొవైడ్ చేయడం జరిగింది మనకు. పార్కింగ్లో కంప్లీట్గా పీవీసీ షీట్స్తో ఉన్న పార్కింగ్ ఇస్తున్నారు. రోడ్డుకు చాలా దగ్గరలో ఉంటుంది. Ramplly విలేజ్ సర్కిల్కి అయితే ఎగ్జాక్ట్లీ 2 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుందండి మనకు హౌస్ వచ్చేసి. ఇంటి లోపల ఫ్లోరింగ్ విషయానికి వచ్చేస్తే మనకు Marbles వాడడం జరిగింది. రాజస్థాన్ Marbles, మంచి క్వాలిటీ, అలాగే మంచి ప్యాటర్న్ డిజైన్తో ఉన్న Marbles వాడడం జరిగింది. కంప్లీట్గా హౌస్ వచ్చేసి మనకు అన్ని రూమ్స్ కూడా పాల్ సీలింగ్లో ఉంటుందండి. తర్వాత మెయిన్ డోర్ చూస్తే మనకు డబల్ డోర్ ఇవ్వడం జరిగింది. దాని డిజైన్ చూడొచ్చు. హాల్ చాలా స్పేసియస్గా ఉంటుందండి. హాల్ మనకు చాలా స్పేసియస్గా ఉంటుంది. అలాగే వెంటిలేషన్ పర్పస్లో యూపీవీసీ విండో ఇవ్వడం జరిగింది. ఈస్ట్గా ఉన్న డోర్ అండి. ఈస్ట్ ఫేస్లో కూడా మనకు డోర్ ఇవ్వడం జరిగింది. హౌస్ సెట్ బ్యాక్లో ఉంటుందని చెప్పాను కదా. ఇది వచ్చేసి మనకు సెట్ బ్యాక్ చూడొచ్చు ఒకసారి కంప్లీట్గా. 2BHK house అండి. ఇది వచ్చేసి మనకు హౌస్ చాలా బాగుంటుంది. ఇంటీరియర్ డిజైన్ చూడొచ్చు ఒకసారి. ఇది వచ్చేసి పూజా గది అండి. మనకు పూజా గదిలో కూడా మనకు టైల్స్ ఇస్తున్నారు, అలాగే Marbles ఇస్తున్నారు. ప్లాట్ఫామ్ చూడొచ్చు. పూజా గదిలో 2 ప్లాట్ఫామ్స్ ఇవ్వడం జరిగింది. డోర్ కూడా మనకు డబుల్ డోర్ ఇస్తున్నారు పూజా గదికి వచ్చేసి.
ఆర్చి డిజైన్ చూడొచ్చండి, ఈ విధంగా ఉంటుంది. తర్వాత ఇదంతా కూడా మనకు డైనింగ్ అండ్ కిచెన్ ఇవ్వడం జరిగింది. చాలా స్పేసెస్గా ఉందండి హౌస్. మనకు మంచి పర్ఫెక్ట్ డైమెన్షన్లో ఉండడం జరుగుతుంది. ఇది డైనింగ్లో నుంచి మనకు అవుట్ సైడ్ వెళ్ళడానికి ఒక డోర్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. రోడ్డుకు చాలా దగ్గరలో ఉంటుందండి. కిచెన్లోని ప్లాట్ఫామ్ చూడొచ్చు, కంప్లీట్గా గ్రానైట్ వాడడం జరిగింది కిచెన్లోని ప్లాట్ఫామ్. కిచెన్ కూడా చాలా స్పేసెస్గా ఉంటుంది, చూస్తున్నారు కదా. ఇదంతా కూడా మనకు కిచెన్ ఏరియా అండి. ఇదంతా కూడా మన కిచెన్ ఏరియా చాలా స్పేసెస్గా ఉంటుంది. ఇక్కడ కూడా మనకు పాల్ సీలింగ్ విత్ లైటింగ్తో ఇస్తున్నారండి వీళ్ళు వచ్చేసి మనకు. అలాగే డోర్స్ యొక్క డిజైన్ చూడొచ్చు, చాలా బాగుంది. మంచి ప్రీమియం క్వాలిటీతో ఉన్న డోర్స్, అలాగే వాటి డిజైన్ ఇస్తున్నారు మనకు వీళ్ళు. లుక్ పరంగా చాలా బాగుందండి హౌస్ వచ్చేసి మనకు. అలాగే ఇవి వచ్చేసి డైనింగ్లో ఉన్న సెల్ఫ్స్ చాలా ఇచ్చారు. సెల్ఫ్స్ కూడా మనకు స్టోరేజ్ పర్పస్లో చాలా బాగా యూజ్ అవుతుంది. ఇదంతా కూడా మనకు కామన్ వాష్రూమ్. ఇది వచ్చేసి కామన్ వాష్రూమ్. తర్వాత ఇక్కడ మనకు వాష్ బేసిన్ పాయింట్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ కంప్లీట్గా టైల్స్ ఇచ్చారు. చూడ్డానికి లుక్ చాలా బాగుందండి. మంచి ప్రీమియం క్వాలిటీ టైల్స్ వాడడం జరిగింది వీళ్ళు. తర్వాత ఇది వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ చూడొచ్చు, with fall ceiling design master bedroom. చాలా స్పేసెస్గా ఉందండి మాస్టర్ బెడ్రూమ్ మనకి. ఇది వచ్చేసి ఇందులో వెంటిలేషన్ పర్పస్లో 2 విండోస్ ఇవ్వడం జరిగింది మనకు మాస్టర్ బెడ్రూమ్లో. ఇక్కడ మనకు లో రూఫ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. మంచి యూనిక్ కలర్స్ వాడడం జరిగింది. ఇది వచ్చేసి master bedroom with attached bathroom అండి. చాలా స్పేసెస్గా ఉంటుంది మనకి ఈ బాత్రూమ్ కూడా మనకు. చూస్తున్నాం కదా, టైల్స్ కూడా చాలా బాగున్నాయండి మనకు. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్ చూడొచ్చు, యూనిక్ కలర్స్ వాడడం జరిగింది. అలాగే Marbles కూడా మంచి ప్యాటర్న్, మంచి డిజైన్ ఉన్న Marbles ఇస్తున్నారు వీళ్ళు. చాలా సెల్ఫ్స్ ఇస్తున్నారు మనకు స్టోరేజ్ పర్పస్లో చాలా బాగా యూజ్ అవుతుంది. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా మంచి స్పేసెస్గా ఉండడం జరుగుతుందండి. జస్ట్ 75 ల్యాక్స్లో మనకు మంచి బడ్జెట్లో హౌస్ రావడం జరుగుతుంది. 150 గజాల Northfacing హౌస్. ఈ ప్రాపర్టీ యొక్క పూర్తి డీటెయిల్స్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్కు కాల్ చేయండి. అలాగే ఇలాంటి ఇంకెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి షేర్ అండ్ లైక్ చేయండి.